ఈరోజు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశాల మేరకు సోమశిల నుంచి శ్రీశైలం ఫ్రీ లాంచ్ ప్రయాణాన్ని పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రయాణం ఎంతో మంది టూరిస్టులకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక మంచి అనుభూతినిస్తుంది. ఎందుకంటే దాదాపు 6 నుంచి 7 గంటల పాటు కృష్ణానదిలో సోమశిల నుంచి మొదలు పెట్టుకొని ఎక్కడ ఆగకుండా శ్రీశైలం వరకు ఈ యొక్క ప్రయాణం, ఈ యొక్క లాంచ్ ప్రయాణం జరుగుతుంది. ఈ యొక్క లాంచీ ప్రయాణానికి పెద్దలకు 2000 రూపాయలు, అదేవిధంగా పిల్లలకు 1600 రూపాయలుగా ధర నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ప్యాకేజీలో మధ్యాహ్నం లంచ్తో పాటు సాయంకాలం స్నాక్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రయాణం గతంలో కేవలం శనివారం స్టార్ట్ చేసి మళ్ళీ ఆదివారం తిరిగి సోమశిలకు చేరుకుంటుండే. కానీ పర్యాటకులను మరింతగా ఆకర్షించాలనే ఉద్దేశంతో మంత్రి జూపల్లి కృష్ణారావు గారు వారానికి 3 రోజులు ఈ యొక్క ట్రిప్పును నిర్వహించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో శనివారం, అదేవిధంగా మంగళవారం, అదేవిధంగా గురువారం నాడు సోమశిల నుంచి శ్రీశైలానికి ఈ ట్రిప్ బయలుదేరి మళ్ళీ శ్రీశైలం నుంచి ఆదివారం నాడు, బుధవారం నాడు, శుక్రవారం నాడు శ్రీశైలంలో ఉదయం 9 గంటలకు బయలుదేరి ఈ సాయంత్రం 4 గంటలకు సోమశిల చేరుకుంటుంది. ఈ యొక్క ప్రయాణం 365 రోజులు ఉండదు. కేవలం కృష్ణా నదిలో బ్యాక్ వాటర్ ఉన్నంత కాలం మాత్రమే, అంటే కేవలం ఒక 3-4 నెలలు మాత్రమే ఒక లాంచ్ ప్రయాణం ఉంటుంది. కాబట్టి ఎంతో మంది ప్రయాణికులకు చాలా ఆహ్లాదకరాన్ని ఇచ్చే వాతావరణం కాబట్టి చాలా మంది టూరిస్టులు ఈ యొక్క శ్రీశైలం లాంచీ ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకొని ఆ యొక్క శ్రీశైలం మల్లన్న దర్శించుకోవాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.